గొల్లల మామిడాడ బాస్కెట్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో under twenty three men women రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ నిర్వహించడం జరిగింది. కాకినాడ జిల్లా గొల్లల మామిడాడలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ సత్య నర్సిరెడ్డి memorial basketball under twenty three men women two thousand twenty five ఛాంపియన్షిప్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ క్రీడలకు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ నుండి పురుషులు టీమ్స్ పదకొండు, అలానే బాలికల టీం ఐదు పాల్గొన్నారు. అయితే ఈ టోర్నమెంట్లో మెన్, ఉమెన్ రామచంద్రపురం జట్లు విజేతలుగా గెలవడం జరిగింది. ఈ సందర్భంగా పీఈటీ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని, క్రీడాకారులకు వచ్చే స్పోర్ట్స్ సర్టిఫికేట్ చాలా విలువైనదని అన్నారు. అలానే గవర్నమెంట్ జాబు సాధించాలి అనుకునే వారికి మూడు శాతం ఉద్యోగ కోటా ఉంటుందని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
ఎంతో కష్టపడి మీరు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయికి వెళుతూ ఉన్నారు. మీరు చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నతమైనటువంటి చదువులు చదువుతూ ఎవరైతే క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఇంటర్నేషనల్, స్టేట్ లెవెల్ సర్టిఫికెట్లు. అందరికీ నమస్కారం. గొల్లల మామిడాడ బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా శ్రీ సత్యనర్సిరెడ్డి memorial basketball under twenty three men women twenty twenty five championship ని వైభవంగా మేము పూర్తి చేయడం జరిగింది. ఈ క్రీడలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ నుండి పురుషుల టీములు పదకొండు, బాలికల టీములు ఐదు ఇక్కడికి హాజరై విజయవంతంగా లీగ్ కమ్ నాకౌట్ టోర్నమెంట్లు మేము నిర్వహించడం జరిగింది. విజేతగా రామచంద్రపురం మెన్, ఉమెన్ కూడా విజేతగా రామచంద్రపురం, రన్నరప్ లో D S A Kakinada men women, the host team Gollala Mamidada third place లో నిలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జి చక్రవర్తి గారు దగ్గరుండి అబ్జర్వ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేశారు. ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయడానికి గొల్లల మామిడాడ నుంచి ప్రముఖులు మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ద్వారంపూడి వెంకటరెడ్డి గారు, అలాగే రామలక్ష్మణులు, మల్లిడి శ్రీనివాసరెడ్డి గారు, శివరామారెడ్డి యూత్, శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మేడపాటి సాయిబాబా రెడ్డి గారు, చాలా మంది, అలాగే శివరామారెడ్డి యూత్, వీరందరూ కూడా మా యొక్క టోర్నమెంట్ సక్సెస్ కి సహాయ సహకారాలు అందించినందుకు వారందరికీ మామిడాడ బాస్కెట్ బాల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విజేతలందరికీ కూడా అభి.